అయ్యా ఎవరో ఫ్యాన్స్ లేరా అబ్బా నీకు కూడా ఫ్యాన్స్ ఉంటారా కరిగా పేపర్లు వచ్చేటోళ్ళకే కాదు భయ్ పేపర్ వేసేటోళ్ళకి కూడా ఫ్యాన్స్ ఉంటారు ఏయ్ ఫ్యాన్ కాదు ఏసీ కాదు ఎవడో అప్పు అంట ఓ మొత్తుకుంటున్నాడు ఎట్లామంటావా వద్దురా స్వామి అప్పు అంటే ఎవడో కాదు అప్పులోడు నువ్వు ఎత్తితే నేను అయిపోతా ఇంద్రా అట్లున్నావు ఏం లేదురా లేదురా ఏదో ఉంది నాలుగు రోజుల నుంచి ఒకరికి వెళ్లి పేపర్ ఇంకొక ఎత్తనానంట మనోడి మీద కంప్లైంట్ వచ్చిందని పేపర్ అంటే దగ్గర మాట్లాడుకుంటారు పేపర్ న్యూస్ మారదు కదా దానికే కంప్లైంట్ ఇస్తారా వాళ్ళ గురించి కాదు మనోడి గురించి మూడు బాలేదు మూడు మూడుదేముందిరా సాయంత్రం నాలుగు పెగ్గులు వచ్చే సెట్ అవుతుంది మందు తాగితే కాదు మాట్లాడితే క్లారిటీ వస్తుందని పూర్ణాన్ని కలవడానికి వెళ్ళాను ఏంటి బిల్ కోసం వచ్చావా తెస్తాను పూర్ణగారు తనకి ఎన్నిసార్లు కాల్ చేసిన లిఫ్ట్ చేయడం లేదు మీరు ఒకసారి నేనైతే నీ నంబర్ బ్లాక్ చేసేదాన్ని చేశానండి ఆ విషయం దాన్ని ఏడిపిస్తే గానీ నీకు అర్థం కాలేదా నీతో ఒక్కరోజు ప్రయాణంలోనే నువ్వేంటో తెలుసుకుంది కానీ ఇన్ని రోజుల ప్రయాణంలో తనేంటో తెలుసుకోలేకపోయా వెరీ సారీ జరిగింది ఇన్సల్ట్ గా ఫీల్ అయింది తప్ప తన ఇంటెన్షన్ ఏంటో అర్థం చేసుకోలేకపోయాను తర్వాత ఆలోచిస్తే ఇంతె నేను పుస్తకాలు నేర్చుకుంది అక్షరాల్లో అర్థం చేసుకుంది అనిపించింది రవి తనప్పుడైనా నీ గౌరవం పెంచేదే కానీ తగ్గించేది మాత్రం కాదు ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారు పుస్తకాలు కాదు బయటికి వచ్చి చూడు మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టుకుని తిరుగుతున్నారు ఒక్క మట గుర్తుపెట్టుకో ధర్ణి లాంటి అమ్మాయి ధర్ణి మొత్తం వెతికినా దొరకదు నేను ఇంత అర్జెంటుగా కలవాలంటే తన ఇంట్లో లేదు ఫ్రెండ్ పెళ్ళికి ఆలిపోయింది ఈరోజు అట ఇట తెలుసుకుంటా ఏంరా సర్పం ఏం కావాలి నీ కాళ్ళకి చెప్పులేం లేవు కదా అరే ఏం జల్ది చెప్పు ఓసిన నువ్వు బత్తాయి తొక్కలేసినా మాడికాయ పిక్కలు వేసినా నేను ఒక్కటే మాట చెప్పాడా ఐ లవ్ నువ్వు అంటే పెళ్లి చేసుకుందాం నాగచైతన్య సమంత తర్వాత మనసంటే ట్రెండింగ్ అవుతుంది ఏమంటావు ఏమో ఏంది మరుచండి నేను బి సీద చెప్తున్నాను రాబాయ్ నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు నాది కూడా సేమ్ ఫీలింగ్ మ్యా పెళ్ళ తొక్క మన ట్రెండ్ ఫాలో అవద్దు సెట్ చేద్దాం పాత బస్తీలో రూమ్ తీసుకొని రాత్రి పగళ్ళు అదే పనిగా రెచ్చిపోయి విచ్చల విడిగా సహజీవనం చేద్దాం అలసిపోయినా ఆగిపోవద్దు కావాలంటే ఆరు నెలల తర్వాత ఎప్పుడన్నా బోర్ కొట్టేప్పుడు బ్రేకప్ చెప్పుకొని ఎవడు కొంపకాలు వెళ్ళిపోదాం ఏమంటావు మ్యామ్ నాకు పెళ్ళొద్దంది నీతో రా మళ్ళీ గిస్వాడు నకరాలు చేసినవో తుకడలు తుకడలు వేసి పొయ్యిలో పెడతా ఫోన్ పికప్ చేయట్లేదమ్మా ఇంకొకసారి ట్రై చేయవే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అంత రాత్రి దాకా మీ నాన్న ఎప్పుడు బయట ఉండరు నువ్వు టెన్షన్ పడకమ్మా ఇంట్లో ఎంత టెన్షన్ పడుతున్నావు ఒక ఫోన్ చేసి చెప్పొచ్చు కదయ్యా ఏమైంది నాన్న ఏంటి నాన్న అలా ఉన్నారు ఏమైంది సాంబశివరావు అంకుల్ ఉన్నారు కదా ఏమైంది అన్నయ్యకి మొన్నే కదా పెళ్లి కాడిచ్చి వెళ్లారు సాంబశివరావుకి ఏం కాలేదే వాళ్ళ అమ్మాయి గీత ఉంది కదా తను సూసైడ్ చేసుకుని చనిపోయింది వారంలో పెళ్లి పెట్టుకుని తన సూసైడ్ చేసుకోవడం ఏంటి నాన్న వద్దున ఆఫీసులో కూడా వారం రోజుల్లో నా బిడ్డ లండన్ పోతుంది ఈసారి సమ్మర్ హాలిడేస్కి నేను కూడా వెళ్తానన్నాడమ్మా కానీ సాయంత్రానికల్లా అయిపోయింది అంత పని ఎలా పిల్ల ప్రేమ ఇష్టపడిందంట ఇంట్లో చెప్పడానికి భయపడింది ఇంతలో పెళ్లి దగ్గర పడింది అంతే అయినా మీ జనరేషన్ పిల్లలంతా ఇలా ఉన్నారండి బేట ప్రతి చిన్న విషయం ఇంట్లో చెప్పి మీరు ఈ విషయం చెప్పలేరా చెప్తే తిడతారు లేదా కొడతారు కానీ చెప్పుకోరు కదమ్మా చెప్పే రకంగా చెప్తే పిల్లల మీద ప్రేమతో ఒప్పుకుంటారు కదమ్మా అయితే ఒప్పుకోండి నాన్న మాట్లాడుతున్నావే అవునమ్మా నేను ఒక అబ్బాయిని ప్రేమించాను ఎవరే మన ఇంట్లో పేపర్ వేసే పేపర్ బాయ్ బాయ్ అనుకున్నా ఇంటి చుట్టూ తిరుగుతుంటే ఇట్లాంటిది ఏదో జరుగుతుందని ముందుగాలే అనుకున్నా ఆలోచిస్తున్నారు నాన్న చెప్పే ఫ్రీడమ్ పిల్లలు తీసుకున్నా ఒప్పుకునే ధైర్యం పేరెంట్స్కి ఉంటుంది నాన్న గీత అర్ధరాత్రి అయింది ఈ రూమ్లో మీరు ఆ రూమ్లో నేను సాంబశిరావు అంకుల్ ఇంటికి మన్నింటికి తేడా ఉంది నాన్న కాకపోతే అక్కడ అమ్మాయి లేదు ఇక్కడ నేనున్నాను అంతే పేపర్ బాయ్ చిన్నప్పుడు మనం దసరాకి కత్వాలు వెళ్తే ఆ కనుచూపు మేరకు కనిపించే పొలాలన్నీ మనవే అని చెప్పేవారు కనీసం ఇప్పుడు వెళ్తే మీ కంటి చూపుతో గుర్తుపట్టగలరా మన పక్కన ఎంతుందన్నది ఇంపార్టెంట్ కాదు నాన్న మన పక్కన ఎవరున్నారన్నది ఇంపార్టెంట్ ఒక అమ్మాయికి ఫాదర్ ముందుండాలి బ్రదర్ వెనక్కుండాలి భర్త పక్కన ఉండాలి అని అంటారు కదా నాన్న పేపర్ బాయ్ అయినా ఇంజనీరింగ్ చదివాడు ఇంటిని చూసుకుంటున్నాడు బాధ్యతలు వాడు నాన్న భవిష్యత్తు బాగుంటుంది సరే బేటా మంచి రోజు చూసుకొని ఓసారి వాళ్ళని మన ఇంటికి రమ్మద్దాం థ్యాంక్ యూ నా థ్యాంక్ యూ సో మచ్ నాకు ఎందుకు భయం ఏం పర్లేదు రా నమస్తే అండి నమస్తే అమ్మా నమస్తే బాగున్నారా నమస్తే సార్ బాగున్నామండి బాబు ఆటో అయినా పంపించడా ఐ మై ఫాదర్ సార్ గంతలే కొడుకు పేపర్ బాయ్ అయితే అయ్య ఆటో డ్రైవర్ గా ఇంకేమైతాడు అయినా నాకు అయ్యో ఓ ఐ యామ్ సారీ ఏమనుకోద్దండి కొద్దండి ప్లీజ్ ప్లీజ్ రండి ప్లీజ్ కూర్చోండి అంకుల్ కూర్చోండి కూర్చోండి అమ్మా అరే అయ్యో అదేంటి పైన కూర్చోండి రీ ఏమైనా ఇబ్బంది పడుతున్న రాయండి ఇది మనీల్లే అనుకోని ఫ్రీగా ఉండండి పర్లేదు సారు అరే సోఫాలో కూర్చోండి చెప్పు బాబు కూర్చోండి ప్లీజ్ సారు నేను ఒక ఆటో డ్రైవర్ సారు నేను మీ ఇంటి గేట్ వరకే రాగలను నా కొడుకు సాధారణ పేపర్ పాయ్ వాడి ఇంటి డోర్ వరకే రాగలడు భార్య ఓ వంట మనిషి ఈ ఇంట్లో వంటగది వరకు మాత్రమే రాగలుగుతాం అలాంటి మమ్మల్ని మీ ఇంటికి పిలిచి మీతో పాటు మమ్మల్ని కూర్చోబెట్టుకుని ఎంత మర్యాదగా మాట్లాడుతున్నారంటే నిజంగా దాంట్లో ఏముందండి మీ ఇంటికంటే మా ఇంట్లో రెండు గదులు నాలుగు కూడా ఉన్నాయి కానీ మా అమ్మాయి ఒక పేపర్ బాయ్ ప్రేమించిందంటే ముందుగా మేము కొద్దిగా అయినామండి కానీ ఎప్పుడైతే మా డాక్టర్ మాతో మాట్లాడిందో మాకు విషయం అర్థమైంది అబ్బాయిలు నచ్చితేనే ప్రేమిస్తారు అమ్మాయిలు నమ్మితేనే ప్రేమిస్తారని అందుకే మేము ఈ నిర్ణయం తీసుకున్నామండి అబ్బాయిలు కూర్చోండి తీసుకోండి బాబు అండి అత్తయ్యా ఎండి గ్లాసులు కాఫీ ఇచ్చినావు ఎత్తుకోవచ్చు చూస్తాయో మాకు ముగ్గురు పిల్లలు నేను సంపాదించిందంతా ముగ్గురికి సమానమే ఇంకా మీకేమైనా కావాలంటే అడగండి అయ్యో ఇరవై ఏళ్ళు పెంచుకున్నా మాకిస్తున్నారు ఇంకేం కావాలండి ఇవ్వండి ఇక్కడ పెట్టుకుని చూసుకుంటాం మా కొడుకులు ఇద్దరు లో ఉంటారండి మంచి రోజు చూసుకొని వాళ్ళని పిలిచి ఎంగేజ్మెంట్ పెట్టుకుందాం చాలా సంతోషం అండి మీలా ఆలోచిస్తే ఎంత బాగుంటుందమ్మా ఏంద బాగుండేది ఎవ్వరైనా సైకిల్ మీద పోయేటోడు కార్ ఎక్కాలనుకుంటాడు వీళ్ళేమో కార్ ఎక్కాల్సిన పిల్లల్ని సైకిల్ మీద ఎక్కిద్దాం అనుకుంటున్నారు రేపో మాపోయేటదాన్ని నాకెందుకులే నా మానవాళ్ళు రావాలి అప్పుడు చెప్తా కొత్తగా డ్రెస్ ఏంటమ్మా నీ కొడుకు పడిపోతాడని టెన్షన్ పడుతున్నారా పడుతున్నారంటే డోంట్ వరీ నేను అంత ఈజీగా పడను ఏంటి బేట అంత టెన్షన్ పడుతున్నావు వాళ్ళు తప్పకుండా ఒప్పుకుంటారు చూడు డోంట్ వరీ ఏంటి అప్పుడే పెళ్లి కళ వచ్చేసింది పూర్ణ ఏంటి బాగా చిక్కినట్టున్నారు కదా చూసారా ఆంటీ పక్క దేశం నుంచి వచ్చిన వాళ్ళు నోటీస్ చేస్తున్నారు కానీ పక్కింట్లో ఉన్న వాళ్ళు నోటీస్ చేయడం లేదు